ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనము నుండి మనం ధ్యానం చేసుకుందాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనము ఈ లోకంలో జీవించుచూ ఉన్నాము అని అంటే ఈ భూమి మనది కాదు, ఈ ఆకాశ మహాకాశాలు, ఈ సర్వ సృష్టము మనది కాదు. మనము కేవలము ఒక్క మారు వెళ్ళి భూమిలో వెళ్ళి చూసి రమ్మని మన తండ్రి అయిన దేవుడి లోకమునకు పంపించి తిరిగి రమ్మని చెప్పినట్టుగానే ఉంది. ఇది మన వశంలో లేదు, కానీ మనము దేవుని వశము అయి ఉన్నాము. అందువలన ఆయన ఎప్పుడు పంపవలనో భూమి మీదకి, తిరిగి మనల్ని ఎప్పుడు అక్కడికి పిలుచుకోవాలను అనేది ఆయన ప్రణాళికలోనే, ఆయన లిఖించిన పుస్తకంలోనే ఉంటుంది. కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకోండి. మనస్సుకు కూడా నడుము ఉంటుంది అన్న సంగతి అర్థం చేసుకుందాం. నడుము బిగించాలి అని అంటే ఈ నడుముకి ఒక బెల్ట్ పెట్టో లేకపోతే ఒక టవల్ కట్టో గట్టిగా కట్టడం కాదు. నిగ్రహము అనే బెల్ట్ లేక నడుముకు కట్టుకోవాల్సిన తుండి, తువాలు, దానితో మనస్సును కట్టుకోవాలి. నిగ్రహము చేతనే ఈ మనస్సును బిగించగలము. దానినే సెల్ఫ్ కంట్రోల్ అని కూడా, ఫ్రీ will అని కూడా అనవచ్చు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో మన అధీనములో మనస్సు ఉండవలసినదిగా ఉంది. అప్పుడే మనము చెప్పిన చేతల్లో మనసు ఉంటుంది, లేదా దాని వెనకాలే మనం పరిగెడతాం. అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు అంటాడు, శరీరానుసారమైన మనస్సు, శరీరాన్ని అనుసరించే మనస్సు, ఈ మనస్సు దేన్ని అనుసరిస్తుందంట? శరీరాన్ని. శరీరం ముందు పరిగెడతా ఉంది, దాని వెనకాల మనస్సు ఉంది. శరీరానుసారమైన మనస్సు, శరీర కోరికల కొరకు, శరీర ఆశల కొరకు, శరీర దుష్టత్వ క్రియలన్నీ కూడా జరిగించుట కొరకు ఏమైతే చేస్తుందో దాని వెంబడే మనసు వెళ్ళినప్పుడు శరీరమును అనుసరించుచున్న మనస్సు అవుతుంది. శరీరానుసారమైన మనస్సు అది మరణము. శరీరానుసారమైన మనస్సు మరణం. ఇది ఎంత భయంకరమైన సత్యమో మనము గ్రహించము. ఈ శరీరానికి ఈ మనస్సుకు ఉన్న బంధము ఎంత కష్టమైందిగా ఉంటుందా, ఇది ఇంత నాశనానికే నడిపిస్తుందా అన్నట్టుగా ఉంది. ఈ మరణము శరీరానికి సంబంధించిన మరణం కాదు, కానీ ఇది ఆత్మకు సంబంధించిన మరణం. అదే ఆత్మ నశించిపోవడము లేకపోతే మరణించడము అనగా పాతాళములోనికి దిగిపోవడమే. అందువల్ల ఒక్కసారి మనము ఆ రోమీయులకు రాసిన పత్రికను చూస్తే శరీరానుసారమైన మనస్సు మరణము అని ఖచ్చితంగా వ్రాయబడి ఉంది. అది దేవుని యొక్క ధర్మశాస్త్రమునకు లోబడదు, లోబడనేరదు. దేవుని యొక్క ధర్మశాస్త్రమునకు లోబడదు, లోబడనేరదు. దేవుని సంతోషింపదు, దేవుని సంతోషింప చాలదు. అనగా ఇక దేవునికి సంతోషం ఏమాత్రము కూడా దాని నడక వలన, దాని ప్రవర్తన వలన, దానిలో జరుగుతున్న ప్రతి దుష్టక్రియల వలన దేవునికి సంతోషం కలగదు అని అర్థమిస్తూ ఉన్నది. కాబట్టి ఇక్కడ రోమీయులకు వ్రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనం, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు. ఈ శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైనది, దేవునికి విరోధమైనది. అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము కూడా లోబడనేరదు. కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచలేరు, పరచనేరరు. అయితే దీనికి భిన్నంగా, దీనికి ఆపోజిట్గా ఆత్మానుసారులు ఉన్నారు. దానిలో ఏముంటుంది అని ఆలోచన చేస్తే, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునంతురు, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునంతురు. ఆత్మానుసారమైన మనస్సు ఏం కలుగుతుందన్నమాట? అది జీవము, సమాధానము అయి ఉన్నది. జీవము ఉన్నది, అందులో సమాధానము కూడా ఉంది. సమాధానము ఎవరెవరికి సమాధానము అనగా ఎవరెవరికి విరోధము అని తెలుసుకుంటేనే సమాధానం ఎవరికి కావాలో అర్థమవుతుంది. దేవునికి మనకు విరోధం ఉంది. పాపము వలన వచ్చే జీతం వలన మనము చచ్చిన వారంగా ఉన్నాం కాబట్టి ఆ యొక్క మృతతుల్యమైన ఆత్మతో దేవుడు సహవాసము చేయడు, మనకు ఆయనకి సత్సంబంధం ఉండదు. అందువలన దేవునికి విరోధమై ఉన్నది శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానము అయి ఉన్నది. జీవము ఎవరికి దొరుకుతుంది? ఆత్మానుసారంగా జీవిస్తే, మన పాపములు ఒప్పుకొని మన దేవుణ్ణి మన హృదయములో అంగీకరించిన తర్వాత మనం ఆత్మానుసారంగా నడుస్తూ ఉన్నప్పుడు మనకి ఏం కలుగుతుంది? జీవం కలుగుతుంది. ఈ జీవము దేనికి? ఈ శరీరానికి కాదు, ఆత్మకు. ఆత్మకు జీవము దొరుకుతుంది. మరియు మన తండ్రి అయిన దేవునికి మనకు సత్సంబంధం కుదురుతుంది. కాబట్టి సమాధానము కూడా మనకు దొరుకుతుంది అని అర్థమిస్తుంది. కాబట్టి దేవుని యొక్క ఆత్మ మన లోపల నివసించినప్పుడు, అనగా తండ్రి అయిన దేవుని దగ్గర మన పాపములు ఒప్పుకొని ప్రభు యొక్క రక్తధారలతో కడగబడిన తర్వాత మన వస్త్రములను తెల్లగా ఉతుక్కున్నప్పుడు మన హృదయములో ఆత్మ దేవుడు నివసిస్తాడు. అందువలన దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న పక్షమున మీరు ఆత్మ స్వభావము కలవారు. మీరు ఆత్మ స్వభావము కలవారు. కాబట్టి ఎవరైతే క్రీస్తు ఆత్మను లోపల హృదయంలో అంగీకరించరో, కలిగి ఉండరో, ఆ ఆత్మ ద్వారా నడిపించబడకుండా ఉంటారో వారు దేవుని యొక్క బిడ్డలు కాదు. వాడు ఆయన వాడు కాడు అని వ్రాయబడి ఉంది. కాబట్టి మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమనగా, ఆత్మ ద్వారా ప్రభు మనల్ని జీవింపచేస్తున్నాడు మన ఆత్మకు. కాబట్టి ఈ మనస్సును ఏం చేయాలట? నడుముకు కట్టుకొని, ఈ మనస్సు అను నడుము కట్టుకొని, మనస్సుకు మరి ఒక పర్యాయ పదము ఏమై ఉన్నదంటే నడుము అని అర్థం. ఈ నడుమును కట్టుకొని బాలింత పురుడు వచ్చిన తర్వాత తన గర్భంలో బరువంతా కూడా బయటకు వచ్చిన తర్వాత తన యొక్క ఈ గర్భము, తర్వాత తన యొక్క కడుపు, ఇదంతా కూడా మెత్తగా అయిపోతుంది. ఇక తనకి నడుములు ఏమాత్రం బలహీనంగా ఉంటుంది, బలము లేకుండా ఉంటుంది. అలాంటప్పుడు పెద్దలు ఈ నడుముకు గట్టిగా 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 కడతారు. దీంతో ఇలా గట్టిగా కడతారు. ఇలా కట్టినప్పుడు ఈ నడుముకు సత్తువ వస్తుంది, ఇక నిలబడగలదు. అదేవిధంగా ఈ మనస్సును దృఢపరచుకొనుటకు ఇటు అటు ఫ్లెక్సిబుల్గా ఇష్టానుసారంగా జీవించకుండా నడుమును గట్టిగా కట్టుకోమంటున్నాడు. కాబట్టి మీ మనస్సు అను నడుమును కట్టుకుని అప్పుడు నిబ్బరమైన నిబ్బరమైన అడుగులు పడతాయి, బలమైన అడుగులు పడతాయి. ఇక్కడ మనస్సు అనే నడుముని ఎప్పుడైతే కట్టుకుంటామో నిబ్బరమైన బుద్ధి కలుగుతుంది. ఆ నిబ్బరమైన బుద్ధితో అడుగులు వేసుకుంటూ ప్రభువుతో నడుస్తూ ఉన్నప్పుడు, యేసు క్రీస్తు ప్రత్యక్షము అయినప్పటి వరకు మనము అడుగులు వేస్తూ ముందుకు సాగుతూ ఉన్నప్పుడు మీకు welcome చెప్తున్నాడు ప్రభు. ఏ welcome చెప్తున్నాడు? శ్రేష్టమైన కృపా వరముతో మిమ్మల్ని ఎదుర్కొంటాడు. మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. మీకు కృప అనుగ్రహించుటకై ఆ ప్రభు ఈ యొక్క గిఫ్ట్ పట్టుకొని మీకు ఎదురొస్తున్నాడు. హల్లెలూయా. అది అందుకోవడానికి మీరు నిరీక్షణ కలిగి ఉండుడి. Wherefore gird up the loins of your mind, be sober, and hope to the end for the grace that is to be brought unto you at the revelation of Jesus Christ. Hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు అంటే, ఎందుకు కారణం ఏంటి అని అంటే, నేను పరిశుద్ధుడను, నేను పరిశుద్ధుడను అయి ఉన్నాను కనుక మీరు కూడా పరిశుద్ధులు అయి ఉండుడి. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఎవరు పరిశుద్ధుడు? మన ప్రభువు పరిశుద్ధుడు, మన ప్రభువు పరిశుద్ధుడు. కాబట్టి మనము కూడా పరిశుద్ధులమై ఉండాలని ప్రభు యొక్క కోరిక అయి ఉన్నది. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. నేను పరిశుద్ధుడనై ఉన్నాను. మన దేవుని పేరు పరిశుద్ధుడు. ఆ పేరుకు తగినట్టుగా మనము ఆయన బిడ్డలమైనప్పుడు మనము కూడా పరిశుద్ధులమై ఉండాలి.
హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అందువల్ల ఇక్కడ అద్భుతమైన దేవుని యొక్క వాక్యము మనము చూస్తూ ఉన్నాము. నేను పరిశుద్ధుడను, మీరు నా బిడ్డలు, కాబట్టి మీరు పరిశుద్ధులు అయి ఉండుడి. <laughs> హల్లెలూయా. ఎవరు పరిశుద్ధులు అయి ఉండాలి? ఎవరైతే దేవుని బిడ్డలుగా అంగీకరించబడ్డారో, ఎవరైతే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించి ఉంటున్నారు, వారు దేవుని బిడ్డలు అయి ఉన్నారు. హల్లెలూయా. ఆ దేవుని బిడ్డలు ఎలా ఉండాలట? పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధులు ఈ భూప్రపంచం మీద ఉంటారా అనేదే ప్రశ్న. వారు పరలోకంలోనే ఉండాలి కదా. అయితే ప్రభు ఎందుకు పంపించాడు ఈ లోకానికి? ఇక్కడ నువ్వు 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 66 ఏళ్ళు నువ్వు బతుకు అని ఎందుకు ఇక్కడ పంపించాడు భూమి మీదకి? ఆయన పరిశుద్ధుడుగా ఈ లోకంలో ఉన్నాడు. మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. లేవికాండం 11వ అధ్యాయము 44వ వచనము. నేను మీ దేవుడైన యెహోవాను, నేను మీ దేవుడనైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులు అయి ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను. ఎవరు పరిశుద్ధపరుస్తారు మనల్ని? మనల్ని మనమే దేవుని సన్నిధిలో సరిచేసుకుంటూ, ఒప్పుకుంటూ, ప్రభు యొక్క రక్తధారలో కడగబడుతూ మనము శుద్ధి చేసుకోవాలి. మనల్ని మనము పరిశుద్ధంగా ఉంచుకొనుటకు నిత్యము భయభక్తులు నిలపాలి. మిమ్మల్ని మీరే శుద్ధి చేసుకోండి అంటున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ దేవుని యొక్క మంచి మాట మనం చూస్తున్నాం. నేను మీ దేవుడనైన యెహోవాను, నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను. హల్లెలూయా. నేల మీద ప్రాకు జీవరాశులలో దేని వలనను మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకూడదు. అర్థం చేసుకుందామండి. For I am the Lord your God. You shall therefore sanctify yourself, and you shall be holy, for I am holy. <laughs> Hallelujah. Neither shall ye defile yourselves with any manner of creeping things that creepeth upon the earth. భూమి మీద ప్రాకు నివసించు ఏ ప్రాణుల వల్ల కూడా మీరు అపవిత్రపరచుకోకూడదు. హల్లెలూయా. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులుగా కావలెను.
దేవునికి మహిమ కలుగునుగాక. ఇది ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీయులు ప్రభు అయిన యెహోవా దేవుడు మోషే ద్వారా నడిపించుకున్న తర్వాత ఆయన పరిశుద్ధంగా తన బిడ్డలు ఉండాలని కోరుకుంటూ ఇచ్చిన ఆజ్ఞలు. దేవునికి మహిమ కలుగుగాక. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. హల్లెలూయా. As obedient children, not fashioning yourselves according to the former lusts in your ignorance. మీరు తెలిసి తెలియని కాలములో మీరు ఇష్టానుసారంగా జీవించారు. అయితే ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు విధేయులైన పిల్లలు కదా. కాబట్టి విధేయులైన పిల్లలకు తగినట్టుగా మీరు ఎలా ఉండాలి? మీరు విధేయులుగా ఉండాలి. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తించద్దు. అలాగా ప్రవర్తించకుండా మిమ్మును పిలిచిన మీ ప్రభు అయిన దేవుడు తండ్రి పరిశుద్ధుడు అయి ఉన్నాడు కాబట్టి మీరును సమస్త ప్రవర్తన యందు, సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులు అయి ఉండుడి. సమస్త ప్రవర్తన యందు. దేవునికి మహిమ కలుగును గాక. సమస్త ప్రవర్తన యందు, round the clock, throughout your life, you must be holy, because it is written, "Be you holy, for I am holy." దేవునికి మహిమ కలుగునుగాక. సమస్త ప్రవర్తన, మీరు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, పడుకున్నప్పుడు, తిన్నప్పుడు, మాట్లాడినప్పుడు, అన్ని విషయంలో మీ ప్రవర్తన అంతటిలో కూడా మీరు ఎలా ఉండాలి? పరిశుద్ధులు అయి ఉండాలి. సమస్త, round the clock, throughout your life, you are called to be holy. మీరు పరిశుద్ధులై ఉండుటకు పిలువబడ్డారు. ఆయన బిడ్డలుగా ఉండుటకు పిలువబడ్డారు. ఆయన మిమ్మల్ని ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. ఎవరు పరిశుద్ధుడు? ఎవరు ఆయన తండ్రి అయిన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు. హల్లెలూయా. అందువల్ల అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకము నగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడ్డారు. మనంతట మనం పరిశుద్ధులము కాలేము కాబట్టి ఆయన దిగి వచ్చి అమూల్యమైన రక్తమును ధారబోసి విమోచించి ఉన్నాడు. ఎందువల్ల? నిర్దోషంగా కనబడినట్టుగా, ప్రతి మరక, మచ్చ, డాగును కడిగి వేయునట్టుగా, నిష్కళంకము అగు ఆ గొర్రెపిల్ల రక్తము ద్వారా విమోచించబడి ఉన్నారని మీరు ఎరుగుదురు కదా నా బిడ్డలారా.
Hallelujah. With the precious blood of Christ as of lamb, without blemish and without spot. Hallelujah. You were redeemed. You are delivered. The Lord thoroughly cleansed you with His precious blood. Wonderful God, wonderful God. అంత గొప్ప దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఎల్లవేళలా కలుగును గాక. మనం పరిశుద్ధులుగా ఉండుటకు తీర్మానం చేసుకుందాం. పరిశుద్ధులుగా ఉండుటకు ప్రభు సన్నిధిలో సాగిలపడదాం, వేడుకుందాం, ఆయన సహాయం కోరుకుందాం, ఆయన సహవాసం కోరుకుందాం. ఆయన వాక్యపు వెలుగులో ప్రభు యొక్క ఆత్మ ద్వారా నడిపించబడుతూ, దేవుని యొక్క సహవాసములో మనము సాగిపోతూ, ఆ కృపను అందుకొనుటకు నిరీక్షణ కలవారమై దేవునిలో సాగిపోదాం. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.